శ్రీనారాయణ. మన బుచ్చిరెడ్డిపాలెం రామకృష్ణానగరిలో వెలిసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం నందు ఈరోజు శుక్రవారం సందర్భంగా, అలానే కార్తీక పౌర్ణమి సందర్భంగా మన ఆలయంలో సాయంత్రం కూడా ఆరు గంటల నుంచి అంగరంగ వైభవంగా కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి, జరిగాయి కూడా. ఈ ఆలయంలో విశేషంగా స్వామివారి యొక్క శ్రీవారి ఉత్సవమూర్తులు కూడా సహస్ర దీపాలంకరణ సేవలో, ఊంజల్ ఊంజల్ సేవలో స్వామివారి దర్శనమిచ్చారు. అలానే మన ఆలయంలో అఖండ దీప ప్రజ్వలన, అలానే జ్వాలాతోరణ కార్యక్రమాలు, సహస్ర దీపాలంకరణ సేవ కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా మనందరం కూడా ధర్మపత్ని సమేతంగా ఎవరైతే దీపారాధన చేస్తారో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చక్కగా వారికి అందరికీ కూడా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే మీ అందరికీ కూడా ఆ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండవలసిందిగా కోరుతున్నాము. అలానే ఈనాటి రోజున ఉభయకర్తలుగా దర్శి బాల నరసింహారావు గారు, అలానే వారి ధర్మవతి అయినటువంటి శిరీషాగారు కూడా ఈనాటి రోజున ఉభయకర్తలుగా పాల్గొన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండవలసిందిగా కోరుతున్నాము.